హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భార్గవిని. నేను ఎందుకు వచ్చానంటే ఇప్పుడు చిన్న షార్ట్ వీడియో పెడుతున్నాను. ఇందాక ఒక నేను స్పేస్ సిల్క్ శారీస్ పెట్టానండి మన ఛానల్లో Bhargavi sarees కలెక్షన్స్లో. అయితే అందులో బై మిస్టేక్ ఏమైందంటే నేను 1680 రూపీస్ శారీ ప్రైజ్ని 1380 చెప్పాను, 1380 రూపాయలని చెప్పాను. అది కొంచెం క్షమించండి. అది యాక్చువల్గా 1680 రూపాయలు. అది దానికి నేను ఎడిట్ చేసి పెట్టాను. డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే మీరు ఆ టైటిల్లో కానీ చూస్తే మొత్తం కంప్లీట్గా దాంట్లో నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. అలాగే కమెంట్ సెక్షన్లో కూడా నేను పిన్ చేశాను సారీ అని చెప్పి. కొంచెం 1680 రూపీస్ శారీని 1380గా పెట్టాను. చాలా రీజనబుల్ ప్రైస్ అని పెట్టానండి. బై మిస్టేక్ అయింది. అంటే నేను 2-3 వెరైటీస్ తీసుకొచ్చానమాట. ఇంకా 2 డేస్లో చూపించే క్రంచీ క్రష్ శారీస్ అవన్నీ ఉన్నాయన్నమాట. వాటి రేటుని నేను దీంట్లో పెట్టేశాను బై మిస్టేక్. ఇది ప్యూర్ స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఇది మీకు వేరే వేరే షోరూమ్స్లో నేను షాకింగ్గా ఉన్నాను చూసినప్పుడు. ఏదైతే నేను థ్రెడ్ వర్క్ మీకు చూపించాను వీడియోలో, ఆ థ్రెడ్ వర్క్ని కొంచెం బ్లంట్ ఇంకా కొంచెం థిక్గా ఉంది వర్క్ అనేది. అది 3200 పెట్టారండి. సో వెరీ షాకింగ్గా ఉంది, నాకు తెలియట్లేదు. బట్ నేనైతే చెక్ చేసుకున్నాను ఆల్రెడీ. నేను ఇది ప్యూర్ క్వాలిటీ తీసుకొచ్చాను అని 100% గ్యారంటీ నేను చూసుకున్నాను. బయట షోరూమ్స్కి వెళ్ళి ప్రైస్ ఎలా ఉంది కూడా చెక్ చేసుకున్నాను. సో 100% జెన్యూన్ అండి. నా దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళు చాలామందికి అర్థమై ఉంటుంది. And thank you so much. ఈ శ్రావణ శుక్రవారం పోయిన వారం అయినప్పుడు కానీ, మధ్యలో శ్రావణ మంగళవారాల టైంలో కానీ నేను నా దగ్గర కొన్న చీరలు నా చుట్టుపక్కల వాళ్ళు అక్కడక్కడ నాకు కనిపించినప్పుడు వాళ్ళు కట్టుకున్నప్పుడు చూసి నాకు చాలా ఆనందం వేసింది. వాళ్ళందరూ కూడా చెప్పారు చాలా బాగుందండి, మీ దగ్గర కొన్న చీరనే కట్టుకున్నాను అన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూస్తే చాలా బాగున్నాయి. సో thanks అండి అందరికీను. ఇలాగే నన్ను కీప్ సపోర్టింగ్ మీ, ఓకేనా? నేను కూడా మీకు అందరికీ మంచి మంచి చీరలు మంచి బడ్జెట్ రేంజ్లో తీసుకొస్తాను. అండ్ ప్లీజ్ క్షమించండి ఈసారికి. స్పేస్ సిల్క్ శారీస్ అనేది నేను చూపించిన వీడియోలో 1380 చెప్పాను, కాదండి, అది 1680 రూపాయలు, 1680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనండి, నన్ను క్షమిస్తారని ఈ తప్పుకి నమ్ముతున్నాను. Thank you.